Hi friends, Rajesh vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే ఒకటి హోండా యూనికార్న్ వెహికల్ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. ఇది కేవలం కొని ఓన్లీ ఆరు రోజులు మాత్రమే అవుతుంది. ఈ వెహికల్ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. ఒకసారి బండి అయితే వీడియోలో మొత్తం చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ బండి ఓనర్ వారికి డబ్బులు అవసరం ఉండి అర్జెంటుగా అయితే అమ్మేస్తున్నారు. ఓన్లీ తీసుకుని ఆరు రోజులు మాత్రమే అవుతుంది. ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే మాత్రం మరీ తక్కువ అడగకుండా చూసి అడగండి. క్లోజ్ చేసేద్దాం. ఒకసారి బండి అయితే చూపిస్తాను చూడండి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై మూడున అయితే బండి అయితే తీసుకోవడం జరిగింది. ఒకసారి రీడింగ్ కూడా చూడండి, నాలుగు వందల నలభై కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి వచ్చేసి రెడ్ కలర్ బండి ఇది. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణలోని నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలం బిజ్వార్ గ్రామంలో అయితే ఉంటుంది వెహికల్. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతాను, కనుక చూసి కాల్ చేయండి. ఒకవేళ వెహికల్ సేల్ అయిపోయినట్లయితే నెంబర్ అయితే తీసివేయడం జరుగుతుంది. అలాంటప్పుడు వెహికల్ సేల్ అయిపోయిందని అర్థం చేసుకోవాలి.